తమిళనాడు పెన్కాక్ సిలాత్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 19, 20వ తేదీలో తమిళనాడులో జరిగిన 6th South Zone Pencak Silat Championship 2025-26 tournament లో పల్నాడు జిల్లా నర్సరావుపేటకు చెందిన విద్యార్థులు పాల్గొని పతకాలు సాధించారు. ఈ సందర్భంగా ఆదివారం స్థానిక ఏంజల్ టాకీస్ వద్ద గల భ్రమరాంబ పాఠశాలలో విజేతలకు అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొని పతకాలు సాధించిన విజేతలకు మెడల్స్ వేసి అభినందించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ రోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, వ్యాయామం ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
బాగుంది. హరివీరమల్లికి పవన్ కళ్యాణ్ ఇండోనేషియా పోయి గెలుచుకొచ్చారు సార్.
హరివీరమల్లు ఉందా ఇది?
అవును సార్.
వాళ్ళ మీద అటాక్ చేసి గెలిచాడా?
అవును సార్.
ఎంతమంది మీద గెలిచాడు?
సార్, ఈవెంట్లో 15 మంది ఉంటారు సార్.
ఓ.
ఒక్కొక్క ఈవెంట్లో ఒక్కొక్క వెయిట్ కేటగిరీ 15 మంది ఉంటారు.
ఓ.
15, 17 మంది అలా.
వాళ్ళు పడేస్తారు ఇది కొట్టి.
సార్, ఇది పర్ఫార్మింగ్, బెటర్ పర్ఫార్మింగ్కి ఫస్ట్, సెకండ్, థర్డ్.
అటాక్స్ ఏమి ఉండదు.
అటాక్స్
అటాక్స్ కూడా ఉన్నాయి సార్. మన ఆంధ్ర నుంచి ఇక్కడే సార్, సౌత్ జోన్లో గోల్డ్ మెడల్ సార్.
ఓ ఓ. తల కింద పెట్టి కాళ్ళు కూడా పైకి పెడతావా? ఉందా అది కూడా? దాన్ని ఏమంటారు? ఆసనం, శీర్షాసనం.
శీర్షాసనం.
అది ఏమన్నా అటాక్ చేయగలడా గట్టిగా?
తొంగిలేవండి.
స్టాప్
Ayan, stop. Relax.
చేస్తూ వాళ్ళ క్రీడాకారులు, అదేవిధంగా మరి వ్యాయామ ఉపాధ్యాయులు వీళ్ళు కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి భ్రమరాంబ స్కూలు నర్సరావుపేట ఏంజల్ టాక్స్ దగ్గర ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, దీని ముఖ్య ప్రణాళిక మీరు తెలుసుకోవాలి. ఇది 6th south zone pencak silat పోటీలు. దీంట్లో కరాటే, కర్ర యుద్ధం, అదేవిధంగా కత్తి యుద్ధం ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిల్లో సౌత్ జోన్ లో మన వాళ్ళు మరి 8 రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు. దాంట్లో మన వాళ్ళు ఒక 10 మంది పిల్లలు వారందరూ కూడా గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. చాలా గొప్ప విశేషం. దీనికి ముఖ్య కారకులు మన ట్రైనర్స్ భాస్కర్రావు గారు కానీ, జానీ కానీ, వీళ్ళిద్దరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చిన్నారులందరూ కూడా ఎంతో చక్కగా నేర్చుకొని మరి దాదాపు 756 మంది పిల్లలు దాంట్లో పాల్గొంటే మన పిల్లలు 10 మందికి కూడా మన గోల్డ్ మెడల్ రావడం జరిగింది. ఇది చాలా గొప్ప విశేషం. మరి ఇటువంటి ట్రైనింగ్ ఇచ్చిన మన ఉపాధ్యాయులు ఇద్దరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అందరూ కూడా బాగా చదువుకోండి, క్రీడా నైపుణ్యాన్ని సాధించుకోండి. తప్పనిసరిగా రాబోయే కాలంలో మీకు వీటిలో 3% రిజర్వేషన్ ఉంది కాబట్టి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. 5% చేశారు.
Sports quota 5%.
అదే 5% స్పోర్ట్స్ కోటా చేయడం జరిగింది కాబట్టి మీరు డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, ఐఏఎస్ అవ్వచ్చు, వీటన్నిటిలో కూడా మీకు రిజర్వేషన్స్ ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా సాధన చేయండి, మంచి ఫలితాలు పొందండి. అదేవిధంగా బాగా డిసిప్లిన్తో ఉండాలి. ముఖ్యంగా క్రీడాకారులు అంటే ఒక నీతి నిజాయితీ, ఒక డిసిప్లిన్ ఉంటే చక్కగా రాబోయే కాలంలో మనం రాణిస్తాము. ఏదైతే మన వ్యాయామ ఉపాధ్యాయులు మనల్ని ట్రైనింగ్ ఇస్తారో వాళ్ళ గౌరవంగా ఉండాలి మనం. అదేవిధంగా కాలేజ్ యాజమాన్యం, స్కూల్ యాజమాన్యానికి కూడా మనం అనుకోగా ఉండాలి. మరి అందరూ కూడా రాబోయే కాలంలో మిగతా కూడా ఏం చూడాలి.
Silver. Chandini second place.
partner రమ్మనవా? Peddareddy Palem దగ్గర వద్దాం.
మా ఉండండి ఉండండి, తీకు ఫోటో దిగి, అందరు ఫోటో దిగిందాక.
తీవాకండి,
Again P Venkata Sai Regu event second place. P Venkata Tarun నా ఈవెంట్ ఉంటే రెగు 3 నెంబర్. ఎస్ మహేష్
సరే గట్టిగా కొట్టగలరు ఎవరో ఒకరిని. స్కూల్లో గొడవలు ఏం పెట్టుకోకండి.
నా
మా కాలేజీలో ఒక అబ్బాయి కరాటే నేర్చుకుని వాళ్ళు నేను కొట్టేవాడు.
Ganda P Venkata Sai S Mahesh first place.
మొత్తం నలుగురు వేసి వాడు నలుగేసి. ఏ నాగరాజు?
మహేష్, ఎస్ Mahesh.
Baji Allabaksh, Baji Allabaksh, Baji Allabaksh first place.
రమ్మను.
P Venkata Tarun. B Venkata Tarun.
ఏం చదువుతున్నాయి?
సెకండ్.
అందరూ చదువుకుంటున్నారా?
B Venkata Gold.
బాగా చదవండి. నువ్వేం చదువుతున్నారు? బాడీ బిల్డర్ జిమ్కి వెళ్తున్నావా?
Nikitha Gundal Nikhita second place. Gundal Nikhita second place.
జిమ్కి వెళ్ళి
Taslima second place.
Taslima.
Yasin Sharif. Yasin Sharif third place.
National referee sir, national referee sir.
Basava Sivasankar.
రెఫరీయా? ఓ,
Basava Basava Sivasankar.
Shankar.
అందరూ కాలేజీకి వెళ్తున్నారు, స్కూల్స్ అందరూ.
కూర్చోండి, మీరు కూర్చోండి.
అయిపోయింది.
పార్ట్నర్ రమ్మనవా?
Chandini second place.
Peddareddypalem దగ్గర వస్తాం.
మా ఉండండి ఉండండి, తీకు.
తీవాక
ఫోటో దిగి అందరు ఫోటో దిగిందాక.
Again B Venkata Sai Regu event second place. B Venkata Tarun. Now event is Regu 3 number. S Mahesh జిల్లా.
సరే, గట్టిగా కొట్టగలరు ఎవరో ఒకరు.